Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని.
మీరు విశ్వంతో కనెక్ట్ అవ్వలేక, డబ్బు అందక, జాబ్ రాక, అప్పులు తీరక, ఆరోగ్యం బాగోక, ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగోక, మీకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వక ఇబ్బంది పడుతున్నారా? ఈ టెక్నిక్స్ చేయండి, బాగుంటుంది. అయితే మనం విశ్వంతో కనెక్ట్ అవ్వాలంటే చాలా మందికి అనేక అపోహలు ఉన్నాయి. ఆ విషయాలన్నీ తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, విజయవాడ రేపు ఆదివారం 22వ తారీఖు ధన్వంతరి క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం, ఉదయం నుంచి సాయంత్రం దాకా. ఇంకెవరైనా ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే తక్కువ సమయం ఉంది కాబట్టి ముందుగా విజయవాడ క్లాస్ కి మనం జీవితం మారటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, సరిగ్గా విశ్వంతో కనెక్ట్ అవటానికి, కోరుకున్న వాటిని, జాబ్ని, లైఫ్ పార్ట్నర్ని, ఇంటిని, గోల్డ్ లోన్ తీర్చుకోవటం కానీ, ఇంకా ఇతరత్ర మీరు ఒక బిజినెస్ పెట్టుకోవటం కోసం కానీ ఎలా చేయాలి, అనేక విషయాలు తెలియజేయడం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోండి. అదేవిధంగా మనం మెడిటేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ దాకా. అలాగే ఈ జూలై 1 2025, జూలై 1 నుంచి జూలై 5 దాకా మెడిటేషన్ క్లాసెస్ లో ఒక్క మెడిటేషన్ ఒకటే కాదు, అడ్వాన్స్డ్ మెడిటేషన్, సరిగ్గా మెడిటేషన్ ఏం చేస్తున్నాము, అది చేసేది కరెక్టా కాదా, సరైనది ఏం చేయాలి ఒకటి తెలియచేయడం జరుగుతుంది. తర్వాత మనం రోజువారీ కోరుకునే అఫర్మేషన్స్ సరిగ్గా చేస్తున్నామా, మనలో ఆత్మలో పేరుకుపోయిన నెగిటివిటీని బయటకు తీయటానికి మనం ఎన్ని గుళ్ళు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం, పోవది, దాన్ని ఎలా శుద్ధి చేయాలి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న నెగిటివ్స్, మనం కోరుకున్న వాటిని అడ్డుకుంటున్న నెగిటివ్స్ ఎలా క్లీన్ చేసుకోవాలి, అడ్వాన్స్డ్ హోపోనోపోనో ఎలా చెప్పాలి, దేనికి దేనికి చెప్పాలి, అసలు ఇది ఎలా పనిచేస్తుంది, ఏంజల్స్ తో ఎలా మాట్లాడాలి, నితికా ఏంజల్స్ ని డబ్బు కోసం మనం ఎంత ప్రేమగా ఎలాంటి సమయాల్లో ఎలా అడగాలి, ఇంకా విశ్వశక్తితో కనెక్ట్ అయ్యే విధానంలో ఎక్కడ రాంగ్ చేస్తున్నాం, ఎక్కడ తప్పులు చేస్తున్నాం, మనం హౌస్ కోరుకుంటున్నాం అది రావట్లేదు, జాబ్ కోరుకుంటున్నాం రావట్లేదు, లైఫ్ పార్ట్నర్ ని సరైన వ్యక్తిని, అన్ని రకాల యోగ్యురాలైన యోగ్యుడైన వ్యక్తిని ఎలా కోరుకోవాలి, అసలు అలాంటి వ్యక్తులు మనకి ఎలా వస్తారు, చుట్టూ ఉన్న నెగిటివ్ ఆరా పీపుల్స్ ని డిలీట్ చేసేసి మన నుంచి వేరు చేసి సరిగ్గా పాజిటివ్ ఉన్న వ్యక్తులకి మనకి ఎలా కలుపుతుంది, ఇంకా అనేక విషయాలు, డబ్బుని ఎలా ఆకర్షించాలి, కోరుకున్న ప్రతిదీ సులభంగా మేనిఫెస్ట్ అయ్యేలాగా మన మైండ్ సెట్ మనం పూర్తిగా ఎలా మారిపోవాలి, బ్లాక్స్ అన్ని క్లియర్ అయిపోయి సంతోషంగా ఉండటానికి మెడిటేషన్ క్లాసెస్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క సబ్జెక్ట్ తో ఉంటుంది. మొత్తం మెడిటేషనే కాదు, లాస్ట్ లో గురువు ఆశీస్సులు ఉంటాయి, బ్లాక్స్ క్లీన్ అవటం ఉంటుంది, తప్పులు ఎక్కడ చేస్తున్నాము, ఏం చేయకూడదు, మానసికంగా ఇబ్బంది పడిపోతుంటే దాని నుంచి ఎలా బయటపడాలి, ఇవన్నీ 5 రోజుల్లో ఒక్కొక్క రోజు ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 దాకా, ఇంకా 6 దాటి ఉంటుంది. ఒక్కొక్క సబ్జెక్ట్ పెరుగుతున్న కొద్దీ సమయం పెరుగుతుంది, దాన్ని బట్టి ఉంటుంది. 5 రోజుల క్లాసెస్ ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందే బుక్ చేసుకోవాలి. 30వ తారీఖు దాకా సమయం ఉంది, 30వ తారీఖుతో అయిపోతుంది బుక్ చేసుకోవటం. ఆ లింక్స్ పంపించడం జరుగుతుంది. లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టడం జరిగింది. అలాగే బెంగళూరులో చాలా మంది కాల్స్ చేసి, చాలా మంది బెంగళూరులో ఎప్పటి నుంచో అడుగుతున్నారు క్లాస్ పెట్టమని. ధన్వంతరి క్లాస్, స్పెషల్ సెలబ్రిటీ క్లాస్ అనేది మనం బెంగళూరులో జూలై నెల 3వ వారంలో 20వ తేదీన మనం కండక్ట్ చేస్తున్నాం. అలాగే ఆ బెంగళూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా బెంగళూరులో ధనవంతులు కోటీశ్వర్లు అవ్వాలనుకునే ఆ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు, సాఫ్ట్వేర్ జాబ్ కోసమా, ఒక హౌస్ కోసమా, మ్యారేజ్ కోసమా, అప్పులు తీరటం కోసమా, కుటుంబం అంతా బాగుండటం కోసమా, ఏదైనా కానీ మీరు కోరుకున్న జరగటానికి ఎలా కోరుకోవాలి, ఎలా అడగాలి, ఆ క్లాస్ అనేది స్పెషల్ గా ఉంటుంది. ఇది సెలబ్రిటీ రిచ్ క్లాస్, కోటీశ్వర్ల క్లాస్. బెంగళూరులో జరిగే జూలై 20వ తేదీ సండే మనం పెట్టడం జరిగింది. ఆ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు అది బుక్ చేసుకోండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఇంకా పర్సనల్ క్లాసెస్ మనం అవన్నీ కండక్ట్ చేస్తుంటాం. 1-to-1 classes special గా ఆన్లైన్ ద్వారా ఒక్కరికే కావాలంటే, ఫ్యామిలీ మొత్తం కావాలంటే, డైరెక్ట్ గా రావాలంటే కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందే అపాయింట్మెంట్ తీసుకుని ఎక్కడి నుంచి అయినా రావచ్చు. ఓకే, సబ్జెక్ట్ లోకి వెళ్తే అలా విశ్వంతో మనం కనెక్ట్ అవ్వలేక, డబ్బు పొందలేక, అనుకున్న పనులు జరక్క మానసికంగా వేదన గురవుతున్నామా, అప్పులు పెరిగిపోయాయి, అనారోగ్యం ఎక్కువైపోతుంది, చుట్టూ వ్యతిరేకత చుట్టుముట్టి విషం చెంబుతున్నారా అంటే చెడు శక్తులు ఆరా తగ్గించేసి మానసికంగా చిరాకు వచ్చేస్తా ఉంటది, కోప్పడిపోతూ ఉంటారు, అనుమానం ఎక్కువైపోతూ ఉంటది, స్తబ్దతగా హ్యాపీగా ఒక్క క్షణం ఉండలేని పరిస్థితి. దీనికి కారణం విపరీతంగా నెగిటివ్ అనేది ఆ ఇంట్లో, ఆ ఒంట్లో, ఆ వ్యక్తిలో ఉందని అర్థం. సో మనం ఎలా కనెక్ట్ అవ్వాలి? మీ చుట్టూ ఉన్న పరిస్థితులు, మీ మనుషుల్ని మీరు చేంజ్ చేయాలి. ఎలాంటి వ్యక్తులతో మీరు సావాసం చేస్తున్నారు, అది మీకు ఉపయోగపడుందా? ఆ రిలేషన్ చూసుకోండి, ఆలోచించుకోండి. పాజిటివ్ గా ఉన్నారా, నెగిటివ్ గా ఉన్నారా, మీరు చేసే తప్పులేంటి, ఉదయం నుంచి రాత్రి దాకా ఏం మాట్లాడుతున్నారు, మాట్లాడుకోవడని భాష మీకు మీరే ద్రోహం చేసుకునేలా తిట్టుకోవటం మిమ్మల్ని మీరు. ఏంటోనండి ప్రపంచం నాకు అంత వ్యతిరేకం ఉంది, యూనివర్స్ కూడా నాకు సహాయం చేయట్లేదు, ఏంజలు నితిగా ఏంజల్ని ఎంత అడిగినా ఇవ్వట్లేదు అంటే మీరు ఒక వెహికల్, కార్ కానీ బైక్ కానీ సర్వీస్ చేయించకపోతే ఆ ఇంజిన్ ఆయిల్ బాగా నల్లగా మారిపోయి బండి నడవని స్థితికి వచ్చేదాకా ఉంచేసి మీరు బండి డ్రైవ్ చేస్తే ఎలా ఉంటుంది? కారు కూడా సర్వీసింగ్ ఇవ్వకుండా ఎక్కడికక్కడికి షేక్ వచ్చేలాగా, సౌండ్స్ వచ్చేలాగా, ఆ ఇంజిన్ ఆయిల్ మార్చకుండా, సర్వీస్ చేయకుండా, అవంతా చేయకపోతే ఆ కారు ఎలా ఉంటుంది? మీరు ఆ పొజిషన్ లో ఉన్నారని అర్థం. మేము ఎలా సర్వీస్ చేసుకోవాలి సార్ అంటే అదే శుద్ధి చేసుకోవటం, క్లీన్ చేసుకోవటం. చాలా మంది ఉదయం నుంచి రాత్రి దాకా ఏమేం తప్పులు చేస్తారో వాళ్ళని వాళ్ళని జడ్జి చేసుకోమంటే ఒప్పుకోరు. ఇంకెవరైనా చేస్తే కోపం వచ్చేస్తుంది వీళ్ళకి. అంటే అంత నెగిటివ్ లో ఉన్నారు. మరి మనం మారకపోతే వయసు అయిపోతుంది, డబ్బు రాదు, ఆరోగ్యం పాడైపోతుంది, చిరునవ్వు రాదు, ఆ ఫేస్ లో ఆరా లేదని అర్థం. చిరునవ్వు రావట్లేదా, స్మూత్ గా మాట్లాడట్లేదా, ప్రేమగా మాట్లాడట్లేదా, క్యూట్ గా మాట్లాడట్లేదా, మిమ్మల్ని మీరు ప్రేమించి ఇష్టపడట్లేదా, మీకు ఆహారం రుచిగా అనిపించట్లేదా, ప్రకృతి మీకు సహకరించట్లేదా, ఎక్కడికి వెళ్ళినా రెడ్ లైట్ పడుతుందా, అన్ని లేట్ అయిపోతున్నాయా, కొండలాగా నెగిటివ్ పెరిగిపోయింది అని బండ గుర్తు. దీని నుంచి బయటపడటానికి ఫస్ట్ ఒకటే ఒకటి మార్గం, మిమ్మల్ని మీరు క్షమించుకోవటం. అది ఎలా సార్ అంటే ఫస్ట్ మీరు ప్రశాంతంగా కూర్చోవాలి, ఒక మెడిటేషన్ స్థితిలో కూర్చుని, దానికి ముందు కళ్ళుతో దిష్టి తీపించుకుని పడేసి, ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని, ఒక జువ్వాది పొడి రెండూ ఉంటాయి, ఆ యొక్క పెర్ఫ్యూమ్ లాగా ఉంటుంది, నార్మల్ గా పొడిలాగా కూడా ఉంటుంది. దీన్ని మొహానికి రాసుకున్న అమ్మాయిలు అయితే బొట్టు పెట్టుకున్నప్పుడు కొంత చాలా రిలీఫ్ వస్తారు. ఫస్ట్ నెగిటివ్ ఇమీడియట్ గా వెళ్ళిపోతుంది ఈ వాసనకి, ఎందుకంటే ఒరిజినల్ ఇదనమాట. సో తర్వాత మీ ఫీలింగ్స్ మారుతాయి, చిరునవ్వు వస్తుంది ఫేస్ లో. సో అప్పుడు హృదయం మీద రెండు చేతులు పెట్టుకుని ఫస్ట్ రోజు చిన్నప్పటి నుంచి కొన్ని వినగూడనివి, డబ్బు శాశ్వతం కాదు, ఆస్తులు శాశ్వతం కాదు, ఇంకా రకరకాల భాష ఉపయోగిస్తూ ఉంటారు. అదంతా వినేసి నిజమే అని మనం కూడా నమ్మేసి అది మైండ్లో ఫ్రేమ్స్ కింద ఏర్పడిపోయింది, చాలా పెద్ద మొత్తాలు ఏర్పడిపోయి ఉంటాయి. మనం కూడా చాలా రాంగ్ గా మాట్లాడేస్తుంటాం చాలా విషయాలు, ఇతరులు విమర్శించడం, డబ్బున్న వాళ్ళని విమర్శించడం, వాళ్ళంతా మంచి వాళ్ళు కాదు, అక్రమంగా సంపాదించారు, చెడ్డ పనులు చేస్తారు, ఇలాంటివన్నీ నిజం అనుకుని మైండ్ లో పెట్టేసుకుని వాటిని ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు ధనవంతుడు అవటానికి అవకాశాలు లేకుండా చేసేస్తుంది యూనివర్స్. నువ్వు నమ్మేవుగా, నీ ఆత్మ ద్వారా అవే పంపించావు విశ్వంలోకి, వాటి నిజం చేస్తుంది. మనమే తప్పు చేస్తాం, వాటన్నిటిని శుద్ధి చేసుకోవాలి, ఒప్పేసుకోవాలి. ఎస్, నేను తెలిసి తెలియక చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా చేసిన అన్ని పొరపాట్లకు మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. అలాగే నా చుట్టూ ఉన్న రిలేషన్ కానీ, ఫ్రెండ్స్ కానీ, మనుషులు కానీ, ఇప్పుడున్న కాలనీలో కానీ, ఏపీలో కానీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎవరైనా సరే నన్ను ఎప్పుడైనా ఇబ్బంది పెట్టి తప్పు చేసినట్లయితే వాళ్ళందరినీ నేను క్షమిస్తున్నాను. నన్ను నేను మనస్ఫూర్తిగా క్షమించుకుంటున్నాను. Thank you universe, thank you God అనేసుకుని అక్కడి నుంచి మీరు ఆ హృదయం అంతా క్లీన్ అయిపోయినప్పుడు ఆ డిసీజెస్ కూడా రావు శరీరానికి. చూడండి ఎంత ఆహ్లాదకరంగా మైండ్ భలే ఉంటుంది చూడటానికి. మీరు అది అనుభవించినప్పుడు, ఆ అనుభవంలోకి వెళ్ళి అదంతా భారం దిగిపోయినప్పుడు మీకు అనిపించే అనుభూతి డబ్బు పెట్టి కూడా కొనలేమన్నమాట. సో మనల్ని మనం ఒప్పుకోకుండా, తప్పుల్ని క్షమించుకోకుండా, ఎవరి దగ్గరకు వెళ్ళి మనం తప్పులు క్షమించమని అడగట్లేదు. ఒక మహోన్నతమైన శక్తితో, అపజయమే తెలియని మహోన్నతమైన శక్తితో ఎల్ల కాలాలు, ఎప్పటికీ అన్ని కాలాలు, సర్వకాలాలు, సర్వాంతర్యామి, దాన్ని మించిన ఆ మహోన్నతమైన మేధస్సును మించిన శక్తి పుట్టదు, రాదు, లేనే లేదు. మరొకటి ఉంటుంది యూనివర్స్ తర్వాత అని అంటుంటారు చాలా మంది. లేనే లేదు, అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉంటారు. యూనివర్స్ మించిన శక్తి మరొకటి పుట్టదు, ఎల్ల కాలాలు ఉంటుంది. దాన్ని మించిన సర్వాంతర్యామి మరొకటి రానే రాదు. అదే అన్నిటిని సృష్టించిన ఆ మహోన్నతమైన మేధస్సు మించింది మరొకటి లేదు. అది తెలియక మనం అజ్ఞానంతో మాట్లాడుతూ ఉంటాం. చూడండి, ప్రతి దేవుడు పైకి చూపించాడు ఏలు. ఒక హిమాలయాల్లోనూ, ఒక చెట్టు కిందో, ఎక్కడో ఒక చోట తపస్సు చేస్తూ మెడిటేషన్ స్థితిలో ఎందుకున్నారు? వాళ్ళు ఇంకా చేయాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు కూడా విశ్వంలోకి పంపించారు. ప్రతి దేవుడు కూడా, ప్రతి శక్తి, ప్రతి ఋషి మహానుభావులు, గొప్పవాళ్ళు, గొప్ప గొప్ప కోటీశ్వర్లు, సైంటిస్టులు సైలెన్స్ లోనే విశ్వంతో కనెక్ట్ అయ్యారు. అంటే ఆ విశ్వశక్తికి మించింది మీరేం పూజిస్తున్నారు ఆ గొప్ప దేవుని పేరు చెప్పి నువ్వే యూనివర్స్ అని చెప్పండి. మతాలతో సంబంధం లేదు. వన్నెస్, విశ్వమంతా ఒకటిగా ఉంది, వన్నెస్ గా ఉంది, ప్రతి దాంట్లో యూనివర్స్ ఉంది. ఇంకా అంతకు మించింది మరొకటి లేదు. అందరం సమానమే. మత భేదాలు అలాగే కుల మత భేదాలు ఏమీ లేవు. మనం అవగాహన లేకుండా ఈ 100 సంవత్సరాల వయసులో విషం చెమ్మటం మానేసేయాలి. ప్రేమను చెమ్మండి, విషం చెప్పొద్దు, అసూయ పడద్దు. ఆ అసూయ మీకు కోరికలను అడ్డుకుంటుంది, పేదరికంలోకి తీసుకెళ్తుంది, ఘర్షణ ప్రాణాలు తీస్తుంది, అనారోగ్యానికి గురవుతుంది, హార్ట్ అటాక్లు, జబ్బులు వచ్చేలా చేస్తుంది. ప్రేమ ఏం చేస్తుంది? దేహాన్ని శుద్ధి చేస్తుంది, ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది, యవ్వనంగా ఉండేలా చేస్తుంది. మీరు ఒక రోజు ట్రై చేసి చూడండి. ఒక 3 రోజులు నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఎవరి మీద పోట్లాడొద్దు, ఎవరిని చూసి అసూయ చెందొద్దు, అసలు సైలెంట్ అయిపోండి, ఎవరితో మాట్లాడకండి. చిరునవ్వుతో మీరు ప్రేమించుకోవటం మొదలు పెట్టండి. అద్దంలో మిమ్మల్ని చూసి మీరు ముద్దు పెట్టుకోండి. ఇంత బాగున్నావేంటి రాణిలాగా, ఇంత బాగున్నావేంటి రాకుమారుడిలాగా అంటూ మిమ్మల్ని మీరు ఇష్టపడకపోతే, పొగడకపోతే, ముద్దు పెట్టుకోకపోతే, మీరు మీకు ముచ్చట రాకపోతే దేహం యంగగా మారదు. మీరు విషం చెమ్ముతున్నారు. ఎవడో కోటీశ్వరుడు అయ్యాడంటే వాడిని చూసి అసూయ చెందుతున్నారు. ఆ అసూయ బదులు అలా సంపాదించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నేను కూడా అలా సంపాదించాను అని చెప్పి ఆనందపడుతూ అతన్ని అభినందిస్తున్నాను, ఆమెను అభినందిస్తున్నాను, ఆమె తెలివితేటలకి.
ఒకడు గొప్పవాడు అయ్యాడంటే వాడి తెలివితేటలు ఎంత కృషి పెట్టుంటాడు, ఎంత కృషి పెట్టుంటుంది ఆ అమ్మాయి ఆ స్టేజ్కి వెళ్ళటానికి. ఎక్కడ కిందకి లాగి పడేద్దామనే ఇలాంటి వెర్రిబాగులు వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఓర్చుకోలేని వాడు. ఎలా ఎదిగారో దాన్ని అభినందించకుండా ఆ కుర్చీలోంచి, ఆ ప్లేస్ నుంచి కింద పడేయటానికి ప్రయత్నం చేసే ప్రతి వ్యక్తి కూడా అపజయాన్ని పొందుతాడు. డబ్బు లేకుండా అయిపోతాడు, ఆ వయసు కూడా అయిపోతుంది, రోగాల పుట్ట చేరుతుంది అతను, ఆమెలో. చూడండి, మీకన్నా అందంగా ఉన్నారా, అప్రిషియేట్ చేయండి, ముచ్చట పడండి, దాంతో మీకు అందం వస్తుంది అని చెప్తుంది. లేకపోతే ఈ దేహం లోపల కాలిపోతుంది, ఆ కణాలన్నీ డియాక్టివేట్ అయిపోతాయి. ప్రేమకు మించిన శక్తి మరొకటి లేదు. గొప్ప గొప్ప ధనవంతులు అంతా చిరునవ్వుతో ఎందుకుంటున్నారు? వాళ్ళు కూడా ఈ ఒక దేశాన్ని కొనేస్తానేనని ఆ దేశాలను కొనేసి ఆ స్టేజ్ లో ఉన్నారు, లక్షల కోట్లు. కానీ ప్రపంచానికి కనిపించరు. ఎప్పుడో ఒకసారి చిరునవ్వు దేశం అట్లా కనిపిస్తారు. ఎంత అణిగి ఉంటున్నారో చూడండి. అంటే ఇంకా ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి. మనిషి అహంకారాన్ని విడిచిపెట్టకపోతే, అసూయని విడిచిపెట్టకపోతే, పగని చిమ్ముతూ గుసగుసలాడుతూ ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటూ దీన్నే టైం కేటాయిస్తూ ఉన్నారు, దాన్నే కొండలాగా పొందుతున్నారు. మన ఆత్మ అవే పంపిస్తుంది విశ్వంలోకి. మన ఆత్మ ఏం చెప్పాను, ఒక సిస్టమ్ కి కమాండ్ లాంటిది. మన దేహంలోకి మనం ఏం పంపిస్తామో అది మంచా చెడా, నీకు కావాలా తీసుకో అని అదే ఇస్తుంది. అదేంటి నాకు ఇది వచ్చిందంటే నువ్వేం పంపించావు? నీ దగ్గర పనిచేస్తున్న ఒక పని మనిషి గాని ఇల్లంతా శుభ్రం చేసి క్లీన్ చేయమంటే అదే చేస్తుంది. ఇల్లంతా చిందరవందర చేసేసి అంట్లంతా కంపు కొట్టేలా చేసి అలా చేసి ఇల్లంటే అవునా నీకు అలా నచ్చిందని ఆమె యజమాని చెప్పింది కాబట్టి అలా చేస్తుంది. మన ఆత్మ కూడా అంతే. నీకు అర్థం అవడానికి చెప్పాను. డియర్ ఫ్రెండ్స్, విశ్వంతో కనెక్ట్ అవ్వలేరు ఇలా ఉంటే. విశ్వంతో కనెక్ట్ అవ్వాలి, డబ్బు రావాలి, ఆరోగ్యం రావాలి, యవ్వనం రావాలి, పేరు ప్రఖ్యాతులు రావాలి, ఒక మంచి మనిషి అని నేను చెప్పుకోవాలి, ప్రపంచం అంతా కొనియాడాలి అంటే నువ్వు మారిపోవాలి, ప్రేమ తత్వంతో మారిపోవాలి, అందరినీ క్షమించేయాలి. ఎవరు మరి నేను ఇట్లా ఉంటే ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు నన్ను వేరేగా అంటున్నారు సార్ అంటే అన్నేవండి, పట్టించుకోవద్దు. మీరు మారితే ఆ నోళ్ళు మూతపడతాయి. మీరు ఆ సింహాసనం మీద కూర్చుంటే మీ కళ్ళు వెంక మీ ఫేస్ చూడటానికి సిగ్గుపడిపోతారు అప్పుడు అలా మాట్లాడిన వాడు. మీరు ఎదిగి చూపించండి. మీరు వెళ్తుంటే కుక్కలు మొరుగుతున్నాయని ప్రతి దానికి మొరిగి సమాధానం చెప్తే ఆ గమ్యానికి చేరుకోలేరు. అవి మొరుగుతా ఉంటాయి. జ్ఞానం లేని వాళ్ళు, లా ఆఫ్ అట్రాక్షన్ తెలియని వాళ్ళు అమాయకులు అనుకోవాలి. వాళ్ళు జాలి తెలిసి వాళ్ళని క్షమించాలి. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు వాళ్ళకి, ఈ యూనివర్స్ అనే మహోన్నతమైన సబ్జెక్టే తెలియదు. ఇది ప్రేమతత్వంతో పనిచేస్తుంది. ప్రేమతో అన్ని సాధిస్తాము, పగతో అసూయతో కాదు. అనారోగ్యంతో, హార్ట్ అటాకులతో, జబ్బులతో, మందే లేని జబ్బులతో చనిపోతామన్న సంగతి వాళ్ళకి తెలియదు. వాళ్ళని క్షమించాలి. గొప్ప గొప్ప జ్ఞానులు అదే చెప్పారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళని క్షమించమని చెప్పి పైకి చూసి అడిగారు గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా. ఆయన్ని వాళ్ళని హింసిస్తున్నా సరే వీళ్ళ అమాయకత్వానికి నేను వాళ్ళని క్షమిస్తున్నాను, వారేం చేస్తున్నారో తెలియదు, వారికి జ్ఞానాన్ని ఇవ్వండి అని చెప్పేశాడు. అట్లాగే మనం మనుషుల్ని ద్వేషిస్తా ఉంటే, పగ సాధిస్తూ ఉంటే, ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకుంటా ఉంటే ఏమొస్తుంది? అదే వస్తుంది. ఒక ఆఫీస్లో నాకు ఇంటి దగ్గర చుట్టాలంతా ఒక చేరి ఒక మనిషి గురించి గాసిప్స్ మాట్లాడుతూ ఉంటారు. ఎలాంటి వాటికి, ఎలాంటి వ్యక్తులకి ఫస్ట్ మీరు దూరంగా ఉండాలి. కుదిరితే అప్రిషియేట్ చేయండి, మీకు ఇష్టం లేదా కామ్గా ఉండండి. కానీ మిగతా వాళ్ళతో చేరి మరొక వ్యక్తుల్ని కానీ గుసగుసలాడటం కానీ, ఇంకో ఇంటి గురించి చెప్పుకోవటం కానీ ఇలాంటివి మంచిది కాదు. మీకే చూడండి, మీ హృదయంలోనే నెగిటివ్ పెరిగిపోతుంది. విశ్వంతో ఎందుకు కనెక్ట్ అవుతాం మనం? ఉదయం పూట మెడిటేషన్ చేశాను సార్ నేను 10 నిమిషాలు చేసావు, తర్వాత ఏం చేసావు? ఎవరో ఒక ఆమె వచ్చింది, ఇంకొక ఆమె గురించి చెప్పుకుంటారు. ఇక్కడికి అమ్మాయిలకి అమ్మాయిలే శత్రువులు ఉన్నారు, అబ్బాయిని పక్కన పెట్టండి. సో ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఏదో తప్పు చేశాడని పక్కన పెట్టండి, కానీ అమ్మాయిల్లోనే శత్రువులు ఉన్నారు. ఒక అమ్మాయి బాగుంటే తట్టుకోలేము. ఇట్లా ఒక ఇంట్లో కోడలు బాగుంటే అత్తగారు, లేకపోతే అత్తగారు బాగుంటే కోడలు, ఎక్కడో రేరుగా కొందరు, అందరు కాదు, ఇది అందరికీ వర్తించదు, గుర్తు చేస్తున్నాను. ఒక ఇంట్లో మీరు అబ్జర్వ్ చేసుకోండి, అక్కడ ప్రేమతత్వం ఏది? బయట నుంచి వచ్చే అమ్మాయిని నువ్వు యాక్సెప్ట్ చేయనప్పుడు నీ కూతుర్ని అవతల వాళ్ళు వేరే చోట ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? నువ్వు కోడలి కూతురుగా, అత్తగారిని తల్లిగా లోపల ఉన్న కల్మషం అంతా తీసేసి మీరు ప్రేమను నింపుకొని తనే నా కూతురని, నీ కూతురు వేరే చోటకు వెళ్ళిపోయింది, అక్కడ బాగుండాలంటే నువ్వు ఈ కూతుర్ని, ఈ కోడల్ని కూతురుగా యాక్సెప్ట్ చేయాలి. నీ కూతురు బాగుంటుంది అక్కడ. నా కూతురు బాగుండాలని కోడలి దగ్గర ఆ కూతుర్ని కూడా అక్కడ కూర్చోబెట్టి హెల్ప్ కూడా చేయకుండా చేస్తుంటారు చాలా మంది. మళ్ళీ కోడలి గురించి వాళ్ళు వాళ్ళు చేరి గుసగుసలు ఆడుకుంటారు. చాలా తప్పు ఇది. దాంతో వాళ్ళకి చాలా అనారోగ్యాలు వస్తాయి. పవిత్ర గ్రంథాల్లో అన్ని రాయబడి ఉంది. నువ్వు యాక్సెప్ట్ చేసి నీలో ఒకళ్ళగా అంగీకరించకపోతే నీ చుట్టూ నెగిటివ్ ఏర్పడుతుంది అని చెప్పబడింది. ఎప్పుడు కూడా ఒక ఇల్లు కోడల, కూతుర, అల్లుడా ఎవరైనా కావచ్చు, ఒక మంచి వాతావరణంలో ఒకరికొకరు కల్మషం లేని హృదయంతో ప్రాణంగా ప్రేమించుకునేలా ఉండాలి, సహాయం చేసుకునేలా ఉండాలి. అదంతా వదిలిపెట్టేసేయాలి. అందుకని ఎవరో తిట్టారు, గొడవైంది, అదంతా గాయాలు పాత అన్ని తీసేసి అందరూ కలిసి హోపోనోపోనో చెప్పుకున్నప్పుడు చేతుల మీద చేతులు వేసి ఆ కుటుంబం ఎల్లకాలాలు జపాన్ లో 100 ఏళ్ల పైన బతుకుతారు. ప్రతి రాత్రి వాడు ఫ్యామిలీ అంతా కూడా అల్లుడు, కోడలు, కూతురు ఎవరైనా కానీ ఎంతమంది ఉన్నాను, ఒక అరచేతిలో ఒక అరచేతి వేసి ఆ తప్పులను ఒప్పుకొని క్షమాపణ చెప్పేసి హోపోనోపోనో చెప్తారు. తద్వారా వాడి ఫలితాలు ఎక్కువగా పొందుతున్నారు. బిజినెస్ లో కానీ, సోషల్ లైఫ్ లో కానీ, రిలేషన్ లో కానీ ఆప్యాయతలు వెల్లువలా కురుస్తుంది. ఎవ్వరి గురించి గాసిప్ చెప్పుకోరు. ఒక మనిషి బయటికి వెళ్ళిపోతే ఇంకో మనిషి గురించి గుసగుసలు ఆడుతూ ఉంటారు. ఆ మనిషి రాగానే ఆపేస్తారు. ఇది దరిద్రమైన జబ్బు. ఈ జబ్బును వదిలించుకోకపోతే వాళ్ళ లైఫే పాడైపోతుంది. ఒక వ్యక్తి లేనప్పుడు ఉన్నప్పుడు కూడా ఒకేలా ఉండాలి. ఇలాంటి అలవాట్లు మానకపోతే విశ్వంతో కనెక్ట్ అవ్వలేరు. సార్ నాకు ఎందుకు జరగట్లేదు అని అంటుంటారు. ఒకరు వాయిస్ రికార్డు పెట్టగానే నాకు జరగట్లేదు, ఎందుకు జరుగుతుంది? ఎక్కడ సరి చేసుకోవాలో సరి చేసుకోవట్లేదు. మనం ఉదయం మెడిటేషన్ చేసాం, రాత్రి విజువలైజేషన్ చేసాం సార్, ఈ మధ్యలో ఏం చేసాం?
ఏ నా జోలికి వస్తే నేను అంత చూస్తాను ఎవరిని అని ఉంటాం, బాగా సీరియస్ అయిపోయి ఉంటాం, గొడవ పడి ఉంటాం, ఏముంటాయి ఇవన్నీ మర్చిపోతాను. నాకు అవ్వట్లేదు సార్. దృష్టి ఎటు పెట్టావు ఆ రోజంతా పగలంతా? చూడండి, ఆలోచించండి, ఎక్కడ తప్పులు చేస్తున్నాం. అవ్వకపోవటం అంటూ ఉండదు. ఒక వ్యక్తికి జరిగినప్పుడు ఇంకొక మనిషికి జరగకపోవటం అనేది అసాధ్యం. ఒక వ్యక్తి గొప్పవాడైనప్పుడు ఇంకో వ్యక్తి అవ్వలేకపోవటం కారణం ఏంటి? ఆ గొప్పవాడిని కిందకి లాగాలనే కుట్రల పన్నట్టు. ఇవన్నీ మానుకొని చాలా ప్రశాంతంగా ప్రతిరోజు తప్పులు ఒప్పుకుంటూ నేను సంపూర్ణ ఆరోగ్యంతో, డబ్బుతో, సంపదలతో కళకళలాడుతున్నాను. Thank you universe, నీ ఆశీస్సులు ఇచ్చావు. నితికా ఏంజల్ ద్వారా నన్ను ఈ సమస్యల నుంచి బయటపడేశావు, డబ్బు అందించావు. Thank you. నాలోని మహోన్నతమైన శక్తికి నా కృతజ్ఞతలు. నా తల్లిదండ్రులకి, నా ఇంట్లో నాకు ప్రతి ఒక్కరు సహకరిస్తున్నందుకు thank you so much. ఆ ఉంటున్న ఇంటికి, ఆఫీస్కి, మీరు కలిగి ఉన్న జాబ్కి కృతజ్ఞులై ఉన్నప్పుడు మీకు ప్రమోషన్ వస్తుంది. మీకంటే ఎవరైనా అందంగా ఉంటే అప్రిషియేట్ చేసినప్పుడు, వారిని చూసి ముచ్చట పడ్డప్పుడు మీరు అందంగా తయారవుతారు. ఎవరైనా 7 వారు నగలేసుకున్నారా? ఎస్, ఆమెకు చాలా బాగున్నాయి, ఎంత బాగున్నావు నువ్వు విశ్వసుందరిలాగా అన్నప్పుడు ఆమె చిరునవ్వు నవ్వుతుంది, ఒక ప్రేమతత్వం ఏర్పడుతుంది అక్కడ. మనం అసూయ చెందకూడదు డియర్ ఫ్రెండ్స్, చాలా ప్రమాదకరమైన జబ్బు. హార్ట్ అటాక్లు ఎందుకు వస్తున్నాయి? ఊరికి ఊరికే జస్ట్ కదిపితే కయ్యని కందిరేలాగా తయారవుతుంటారు. చూడండి, అతన్ని కదపకండి బాబు, మేము తట్టుకోలేమండి అంటే ఆ స్టేజ్ లో నెగిటివ్ అంత కొండలాగా పెరిగిపోయింది అన్నమాట. ఎవరికి ప్రమాదం? ఊరికూరికే అరిచేస్తూ, కోప్పడుతూ, గాసిప్స్ చెప్తూ, నెగిటివ్ ప్రచారం చేస్తే ఎవరికి ప్రమాదం? ఆ వ్యక్తికి ప్రమాదం. తొందరగా ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు ఆ వ్యక్తి. అంతగా అనారోగ్యాలు చుట్టుముట్టేస్తాయి, చాలా ప్రమాదం. మారాలి. మారకపోతే ఎవరికి కూడా, నేను ఒక వీడియోలో చెప్పాను, అమెరికా నుంచి ఒక అమ్మాయి మన క్లాస్ జాయిన్ అయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ నానమ్మ ఎలా చేస్తుందో, అందరినీ ఎలా తిడుతుందో, 24 గంటలు నిద్ర పట్టక కాళ్ళు నొప్పులు వచ్చేసి రాత్రి అంతా బాధలు పడుతుంటే ఆ తప్పులు ఒప్పుకున్న తర్వాత ఈ అమ్మాయి చెప్పింది, మన వీడియోలు వినిపించి ఏం చేయకూడదో, ఒప్పునొప్పుని ఎలా చెప్పాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో అన్ని వినిపించిన తర్వాత తను మారిపోయిన తర్వాత కాళ్ళు నొప్పులు తగ్గిపోయినాయి, నిద్ర గాఢంగా పట్టడం మొదలుపెట్టింది ప్రతి రాత్రి. తన క్షమాపణ చెప్పింది. అట్లా ఎవరైనా మారాలి, తెలియక చేస్తారు. ఇవన్నీ కావాలని ఎవరు చేయరు. వారికి జ్ఞానం లేకపోవడం ద్వారా, మహోన్నతమైన శక్తి ద్వారా, మనలోని ఆత్మ ద్వారా, ఈ ప్రకృతి పంచభూతాలు ప్రతి ఒక్కరిని ప్రేమించడం ద్వారా అద్భుతాలు జరుగుతాయన్న సంగతి వాళ్ళకి ఈ సబ్జెక్ట్ తెలియదు. కావాలని వాళ్ళు కూడా చేయరు. ఓహో, ఇది ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది, అనంతమైన విశ్వశక్తి ఉంది, దేవుడన్న ఆయన రెండు ఒకటే, మనలోని దైవశక్తి ఉంది, మనం ఏం మాట్లాడితే అది నిజం చేసేస్తుందని ఈ సబ్జెక్ట్ తెలియకపోవడం ద్వారా 99.19% చాలా మంది తెలియక చేస్తున్నారు, అమాయకత్వంతో చేస్తున్నారు. వాళ్ళలో నిజంగా గర్వం ఉండదు, నిజంగా అహంకారం ఉండదు. వాళ్ళు తెలిసినప్పుడు ఎంత పశ్చాత్తాపడిపోతారు చూడండి. వాళ్ళు నిజంగా నాకు తెలియదండి అని చెప్పేసి వాళ్ళు ఆ ఒప్పుకునే విధానంలో వాళ్ళని అప్రిషియేట్ చేయాలి.
తెలిసాక వాళ్ళు మారిపోతున్నారు. అంటే ఇది ఉందాని సంగతి వాళ్ళకి తెలియదు, చాలా మందికి తెలియదు. 99% ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ఎవరికి కూడా చాలా మందికి ఇలా చేయకూడదని కూడా తెలియక చేస్తుంటారు. కావాలని వాళ్ళు కూడా చేయరు. ఎందుకంటే ఎవరి లైఫ్ నైనా కోల్పోవాలి, ఒక మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయితే యంగగా ఉంటాం, అన్ని పొందుతాం, ఏది కోరుకుంటే అది అవకాశాలు వెలువ మన దగ్గరికే వస్తుంది, జాబ్ కోరుకున్నది వస్తుంది, మనీ అవకాశాలు మన దగ్గరికి వస్తాయి, ఒక జిఎంఆర్ దగ్గరికి వచ్చాయి అట్లా వచ్చాయి అట్లా, ఇవన్నీ వాళ్ళకి తెలియక అమాయకత్వంతో కొంచెం జ్ఞానం లేకపోవటం ద్వారా, లేకపోతే అక్కడ పెరిగిన వాతావరణం, మనుషులు చూస్తే చూపులు, పరిస్థితుల ప్రభావం వల్ల అట్లా తయారవుతుంటారు. వాళ్ళు కావాలని, వాళ్ళు కూడా బాగుండాలని, యంగగా ఉండాలని, విశ్వంతో కనెక్ట్ అవ్వాలని, అన్ని పొందాలని వాళ్ళకే ఉంటది. వే తెలియక చేస్తుంటారు డియర్ ఫ్రెండ్స్. అందుకనే ఎప్పుడు కూడా కుటుంబాల్లో ఆప్యాయతలు ఉండాలి, చిరునవ్వులు ఉండాలి, ప్రేమ ఉండాలి. చక్కగా కనీసం ఒక సండే రోజు అయినా సరే అందరు కలిసి భోజనం చేయాలి. ఆ ఫోన్లు పక్కన పడేసి ఒక రూమ్ లో దూరంగా కాసేపు మాట్లాడుకోవడానికి ట్రై చేయండి. ఎంత అద్భుతాలు జరుగుతాయో చూడండి. Thank you చెప్పండి విశ్వంలోకి, ఇంత గొప్పగా నన్ను ఆశీర్వదించావు, మంచి ఫ్యామిలీతో, మంచి మనుషులతో, మంచి రిలేషన్తో, డబ్బుతో, ఆరోగ్యంతో, యవ్వనంతో నన్ను నడిపిస్తున్నావు, నీకు నా ప్రణామాలని చెప్పండి. మారిపోండి, ఖచ్చితంగా లైఫ్ మారుతుంది. మీ జీవితాల్లో ఈ రోజు నుంచి అద్భుతాలు జరగాలని, మీరు కోరుకున్న జాబ్ పొందాలని, అప్పు నుంచి బయటపడాలని, మీ జీవితాల్లో వెలుగులు నింపాలని, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా చక్కగా మీరు జీవించాలని ఒక విశ్వగురువుగా మీ కుటుంబాన్ని, మిమ్మల్ని, మీ బిడ్డల్ని ఆశీర్వదిస్తున్నాను. అనంత విశ్వశక్తిని మరొకసారి మీకోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.